హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఈ విధంగా మనం ఆవిరితో ఉడకబెట్టి నిమ్మకాయ పచ్చడి ప్రిపరేషన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ విధంగా మొత్తం ఒక ఫిఫ్టీ అయితే నిమ్మకాయలు ఉంటాయి. నిమ్మకాయల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి గ్యాస్ మీద. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనం పొడుగ్గా నాలుగు పీసెస్ చేసుకోవాలి. ఒక్క నిమ్మకాయలో ఫోర్ ఫోర్ పీసెస్ ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, సేమ్ ఈ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చూ ఇదే విధంగా అందరూ ప్రిపేర్ చేసేసుకోండి. నిమ్మకాయలు ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కా పెట్టుకోవాలి. అలాగే పోపు కోసం ఒక బౌల్ తీసేసుకొని ఆయిల్ వచ్చేసి వన్ కేజీ తీసుకోవాలి. ఆయిల్ వన్ కేజీ తీసుకుంటే ఫిఫ్టీ నిమ్మకాయలకి బరాబర్ సరిపోతుంది అనమాట. ఆయిల్ ఒక వన్ కేజీ, ఎల్లిపాయలు ఒక పావు కేజీ ఎల్లిపాయలు తీసేసుకొని ఆయిల్లో వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. మిగిలింది మనం ఈ విధంగా దంచుకోవాలి. అలాగే అది జీలకర్ర జీలకర్ర ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని యాభై గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎంపుకొని దంచుకోవాలి. కారం వచ్చేసి వన్ కేజీ. ఈ వన్ కేజీ తీసుకొని ఈ విధంగా మొత్తం మనం బాగా కలుపుకోవాలి. హ్యాండ్ తోటే కలుపుకోవాలి. మనం గరిటె పెట్టి కలిపితే మాత్రం మొత్తం అసలు సరిగ్గా కలవదు కాబట్టి మొత్తం బాగా కారం అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ వచ్చేసి తగినంత యాడ్ చేసేసుకోండి. ఇవి నిమ్మకాయలు కాబట్టి చాలా కొంచెం ఎక్కువగానే పడుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మీరు కారంలో ఉప్పు ఏ విధంగా వేసుకుంటారో ఆ మోతాదును చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. బట్ ఇది కలపడం మాత్రం మొత్తం హ్యాండ్ తోటే మొత్తం చాలా బాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ని అయితే పోపేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఇందులో పోసేసుకొని కలుపుకోవడమే. ఇదిగో ఈ విధంగా ఆయిల్ మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి.
ఆయిల్ని చల్లారబెట్టేసుకో.
మొత్తం ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. కలుపుకోవడం మాత్రం మొత్తం హ్యాండ్ పెట్టేసి చాలా బాగా కలుపుకున్నట్లయితే పచ్చడి అనేది అసలు ఖరాబ్ కాదు. పచ్చడి ఖరాబ్ కాకుండా ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు చేసుకునే విధంగా ఈ విధంగా నిమ్మకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మంచిగా కలుపుకోవాలి. మనం వేసుకునే మాలు మసాలా అనేది చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినట్టయితే ఖరాబ్ అనేది అసలుకే కాదు. ఇప్పుడు ఆ కారం మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం హ్యాండ్ తోటి చేసుకున్నట్లయితేనే కారం అనేది చాలా బాగా చాలా పర్ఫెక్ట్గా ముక్కలకి పడుతుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ప్రిపేర్ చేసేసుకోండి. నిమ్మకాయ పచ్చడి అసలుకే ఖరాబ్ కాదు. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మనం ఎల్లిపాయలు యూజ్ చేసేసుకోవాలి. కారం one K G, oil one K G use చేసినట్లయితే ఈ విధంగా మనకి నిమ్మకాయ పచ్చడి అయితే చాలా బాగా ప్రిపేర్ అయిపోద్ది. ఇది వచ్చేసి ఈ పచ్చడి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఫోర్త్ డే అనమాట నేను చూపించేది. ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా అయిన తర్వాత మనం వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి నిమ్మకాయ పచ్చడి.
చూస్తుంటేనే నోరూరిపోయేటటువంటి నిమ్మకాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది చాలా బాగా. అన్ని పక్క కొలతలతో ఇదే విధంగా ఇదే ప్రిపరేషన్తో మీరైతే ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.